ప్రేమికుడు He'sAnEx ధారావాహిక ఐదవ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. గతంలో ఇరువైపుల పెద్దలు అంగీకరించకపోవడంతో వారి వివాహం జరగదు. పార్వతికి కుమార్ అనే వ్యక్తితో, శేషగిరికి గిరిజతో వివాహాలు జరుగుతాయి. శేషగిరి ఇప్పుడు పార్వతీని కలిసిన విషయం తెలిసి అతని తల్లిదండ్రులు మందలిస్తారు. పార్వతి తన భర్తతో కలిసి ఉండడం లేదని అనిపిస్తోందని శేషగిరికి చెబుతారు వాళ్ళు. తన ఇంటికి వెళ్ళిన శేషగిరి భార్య దగ్గర పార్వతీ ప్రస్తావన తేవడానికి ప్రయత్నిస్తాడు. పార్వతికి సహాయం చెయ్యాలనుకుంటున్నట్లు చెబుతాడు. కోపగించుకొని పుట్టింటికి వెళ్తుంది అతని భార్య గిరిజ. ఇక ప్రేమికుడు ధారావాహిక ఐదో భాగం వినండి. అమ్మమ్మ, నా కారేది అడుగుతోంది రాగిణి. అదా, డ్రాయింగ్ రూంలో పెట్టా, రా ఇస్తాను అటు కదిలింది సరళ రాగిణితో. రాగిణి కారుతో ఆడుకుంటూ ఉండగా హాల్లో ఉన్న గిరిజ వద్దకు వచ్చి కాఫీ కలపనా అడిగింది సరళ. వద్దు సాధారణంగా చెప్పింది గిరిజ. కూతురు పక్కనే సోఫాలో కూర్చుంటూ, నీ వాలకం బాలేదు, ఏం జరిగింది? సరళ ఆరా చేపట్టింది. వెంటనే చెప్పకపోయినా నిమిషం తర్వాత రాత్రి జరిపిన భర్త నిర్వాకం మొత్తం పూసగుచ్చినట్లు చెప్పేసింది తల్లితో గిరిజ. సరళ ఎట్టి రియాక్షన్ బయట పెట్టకపోయినా తన మనస్సున నొచ్చుకుంది. పిమ్మట సర్దుకుంది. నువ్వేమంటావు అడిగింది కూతుర్ని. నా తల దిమ్మెక్కుంది విసుక్కుంటూ ఉంది గిరిజ. ఉష్, ఆందోళన వద్దు, ఆలోచిద్దాం తేలిక పరిచేందుకు చూస్తోంది సరళ. గిరిజ ఏమీ అనలేకపోతోంది. రాగిణి బ్యాటరీ కారును నడుపుకుంటూ హాల్లోకి వస్తుంది. తల్లి, హాల్లో ఆడుకోవద్దని చెప్తానుగా, టీవీ సోఫాలున్నాయిగా, అటు బాల్కనీ వైపు వెళ్ళమ్మా మృదువుగానే మనవరాలతో సరళ చెబుతోంది. ఓకే అమ్మమ్మ ముద్దుగా అంది రాగిణి. అటు వెళ్తోంది. చక్కటైన భార్య, ముచ్చటైన బిడ్డ, పసందైన కాపురం గొణుక్కుంటోంది సరళ. ఆ వెంబడే అణకువ అనుకూలత మెండుగా కనిపించిన అల్లుడుగారిలో ఈ కొత్త యాంగిలేమిటి బయటకే అనేసింది. అదేనమ్మా నా ఆందోళన చెప్పేసింది గిరిజ. రమారమి రెండు నిమిషాల మౌనం పిమ్మట, ఆ పార్వతి కాపురం పునరుద్ధరించడం ఏమిటి ఇతనికి ఎందుకు అంది సరళ. దానికి ఒకప్పటి ప్రేమికుడు కదమ్మా వ్యంగ్యంగానే అంది గిరిజ. బావుంది సంబడం, కాపురంలో ఉన్నోడు ఇలాంటి పనులు చెయ్యొచ్చా నోరు నొక్కుకుంటుంది సరళ. నా కర్మమ్మ దిగులైపోతోంది గిరిజ. కూతురు అవస్థని పసిగట్టి, అయ్యో అలా అనుకోకమ్మా, దీన్ని ఎవరూ వెనకేసుకు రాలేం, మేమున్నాంగా, మితిమీరనివ్వం, ధైర్యంగా ఉండు చెప్పింది సరళ. ఆవిడ కూతురు బుగ్గలు నిమురుతోంది. ఆ వెంబడే, ఇంతకీ ఈ భాగవతం మీ అత్తామామలకు తెలుసా అడిగింది. ఏమోనమ్మా నిస్సంగంగా అనేసింది గిరిజ. పాపం వాళ్లకు తెలియకపోవచ్చు, వాళ్ళని ఎరిగిన వాళ్లమేగా, వాళ్ళు నిజంగా బోడా మనుషులు అంది సరళ. వాళ్ల ఊసు ఎందుకులే అమ్మా, ఇతని వాలకమే భయపెడుతోంది, నీరసమైపోతోంది గిరిజ. దిగులు పడకు, మీ ఆయన వాలం కత్తిరించేద్దాం, ఎట్టి తమాషా అయినా తొక్కేద్దాం సరళ ఖండితంగా అంది. గిరిజ మాట్లాడలేదు. పావు నిమిషం తర్వాత తనే, ఎలా అమ్మా అడిగింది. నీ భర్త వైపు నుండే నరుక్కొద్దాం చెప్పింది సరళ. అదెలా అమ్మా విస్మయమైంది గిరిజ. ముందుగా అల్లుడుగారు నీకు ఈ విషయం చెప్పాడు కదా, అంటే అతడిలో దాపరికం లేదు, మర్మం లేదు. సో ఆగింది సరళ. ఆ గ్యాప్లోనే సో అంది గిరిజ. ఆ పార్వతి విషయంలో అల్లుడుగారి చేష్ట ఓపెన్ సీక్రెటే తెలుస్తోందిగా. ముందే నీతో అతడి చేత ఏమిటో చెప్పాడు, పైగా నీ అభిప్రాయం కోరాడు. సో అతడు నీ గ్రిప్పున ఉన్నట్టే ఆగింది సరళ. తల్లినే చూస్తోంది గిరిజ. అంతలోనే రాగిణి అక్కడికి వస్తోంది. మమ్మీ వాటర్ కావాలి అడిగింది గిరిజను. గిరిజ లేచింది, ఫ్రిడ్జ్ వైపు కదిలింది. వెనుకే రాగిణి వెళ్తుంది. వాటర్ ఇచ్చి అందులో చాకోబార్లు ఉంటాయి, రేపర్ తీసి ఒకటి తల్లికి ఇవ్వు చెప్పింది సరళ కూతురితో. గిరిజ ఆ పనులు కానిచ్చి తిరిగి వచ్చింది. చాకోబార్ తింటూ రాగిణి తిరిగి కారు వైపుకు వెళ్తోంది. చెప్పమ్మా అడిగింది గిరిజ. తను తల్లి పక్కన కూర్చుంది. అల్లుడు గారు ఎస్కేప్ కాడు, నీతో ముందుగా చెప్పాడంటే అన్నీ చెప్పే చేస్తాడు, తెలుస్తోందిగా. ఒకవేళ తప్పుడు ఆలోచనే అతడిలో ఉంటే తప్పక తను తీసిన గోతులోనే అతడు పడ్డం ఖాయం. అంతవరకు రాడు, నన్ను నమ్ము చెప్పింది సరళ. ఆ వెంబడే ఒకరిని సేవ్ చేయాలనే గుణం ఉందంటే నీ భర్త మంచోటి కిందే లెక్క. సరళ కూతురుకు నమ్మకం కుదురుస్తోంది. అతడి మీద నాకు గురి ఏర్పడి ఉంది చెప్పింది గిరిజ.
ఒకటి చెయ్యి, పార్వతి గురించి అతడు చేయబోతోంది నీకు ముందుగా చెప్పమను చెప్పింది సరళ. ఆ వెంబడే ఆ చెప్పేది వార్నింగ్లా కానీ కండిషన్లా కానీ కాకుండా సౌమ్యంగా కోలుకుంటున్నట్లుగా చెప్పు చాలు చెప్పింది. గిరిజ తలాడించింది. జరిగేది నాకు నువ్వు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండు. కంట్రోలింగ్ మన చేతుల్లో ఉంటే అతడు మితిమీరడు, నీ చెయ్యి జారిపోడు చెప్పింది సరళ. తల్లి భరోసా తన తలకెక్కించుకుంటోంది గిరిజ. తమ ఇంటిలో రాగిణి భోజనం అయ్యాక తను హాల్లోను టీవీ చూస్తూ ఉంటే డైనింగ్ టేబుల్ ముందు ఎదురెదురుగా కూర్చొని శేషగిరి, గిరిజ ఎవరికి వారు వడ్డన చేసుకుంటూ డిన్నర్ కానిస్తున్నారు. ముందుగా గిరిజే తమ మధ్య తచ్చాడుతున్న మౌనాన్ని తుంచేస్తూ, ఆ పార్వతి విషయం మీ అమ్మా నాన్నలతో మాట్లాడారా అడిగింది. అంతవరకు తలెత్తకుండా భోజనం చేస్తున్న శేషగిరి వెసులుబాటుగా ఫీలవుతూ తలెత్తాడు. భార్యని తేరిపార చూశాడు. లేదు, వాళ్ళకి చెప్పలేదు నెమ్మదిగానే చెప్పాడు. ఆ వెంబడే మొదట్నుండి వాళ్ళు పార్వతి విషయంలో చాలా దుందుడుకుగా మూవ్ అయ్యేవారు. నేను చెప్పేది వినేవారు కాదు, నన్నే గట్టిగానే మందలించేవారు చెప్పాడు. గిరిజ వెంటనే ఏమీ మాట్లాడలేదు. శేషగిరే కలగజేసుకుంటున్నట్లు, పార్వతి విషయంలో నా ఆలోచన నీకు చెప్పాను, కానీ నీ అభిప్రాయం తీసుకోనిదే నేనేమీ చెయ్యను, promise, don't think otherwise please భార్యనే చూస్తూ చెప్పాడు. భర్తనే చూస్తోంది గిరిజ. ఆమెకు భర్త తీరు ఆకట్టుకుంటుంది. తను మనస్సున ముచ్చటవుతోంది. మీ మమ్మీ డాడీలకు ఈ విషయం చెప్పేశావా? దీనమవుతున్నాడు శేషగిరి. అది గుర్తించిన గిరిజ ఒక్కమారుగా భర్త మీద జారిపడుతోంది. చిన్నగా కదిలిపోతూ, అబ్బా లేదు లేదు అబద్ధమాడింది. భర్తని బేజారపరచరాదని తలచింది. ఆ పిమ్మట ఆ ఇద్దరి మధ్య మాటల్లేవు. ఇద్దరి డిన్నర్ పూర్తయింది. తను తిన్న కంచాన్ని గ్లాస్ని పట్టుకుపోయి సింక్లో కడిగి పక్కన పెట్టేశాడు శేషగిరి ఎప్పటి మాదిరిగానే. తను తిన్న కంచం గ్లాసులతో లేస్తూ, రాగిణిని తీసుకుపోయి మన గదిలో నిద్రపుచ్చండి చెప్పింది. ఆ వెంబడే నేను ఇక్కడి పనులు చక్కబెట్టి హాల్లో సోఫా కమ్ బెడ్లో ఉంటాను మెల్లగా చెప్పింది. శేషగిరి తబ్బిబ్బయ్యాడు. అది గుర్తించిన గిరిజ ముసిముసిగా నవ్వుకుంటుంది.
మర్నాడు శేషగిరి ఆఫీసుకు టైంకి వెళ్ళాడు. రాగిణి పక్కింటి పాపతో ఆడుకోవడానికి వెళ్ళి ఉంది. హాల్లో సోఫాలో కూర్చొని ఉంది గిరిజ. సరళకి ఫోన్ చేస్తోంది. తన ఫోన్ కాల్కు తల్లి కనెక్ట్ కాగానే, డాడీ ఆఫీసుకు వెళ్ళిపోయారా అడిగింది. ఆ ఏదో మీటింగ్ అని పెందలాడే వెళ్ళిపోయారు, వచ్చేసరికి రాత్రి కావచ్చన్నారు చెప్పింది సరళ అటు నుండి. ఆ వెంబడే మీ ఆయన అడిగింది. ఇప్పుడిప్పుడే వెళ్ళారు చెప్పింది గిరిజ. ఆ వెంటనే తనే రాత్రి డైనింగ్ టేబుల్ వద్ద తనకు భర్తకు మధ్య చోటు చేసుకున్న కబుర్లను చక్కగా చెప్పగలిగింది. విన్న సరళ కడు సంతసిల్లింది. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక ఆరవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.